హాయ్ అండి, welcome to my channel Sai blouse collection and vlogs. అందరూ బాగున్నారా? టిఫిన్ చేశారా? ఈరోజు వీడియో వచ్చేసి నేను శారీస్ తీసుకున్నానండి. 2 శారీస్ నాకును మా సిస్టర్కి అని తీసుకున్నాను. దానికి మీషో నుంచి కట్ వర్క్ లేస్ తెప్పించాను. తెప్పించి వాటికి లేస్ వేయించాను. ఎలా ఉంటుందా, ఇప్పుడు అంతా ట్రెండింగే కట్ వర్క్ లేస్ కదండి, అందుకని నేను ట్రై చేద్దామని ఈసారి కట్ వర్క్ లేస్ తెప్పించి స్టిచ్ చేయించాను. దానికి నేను సేల్ చేసిన వాటిలో మగ్గం వర్క్ బ్లౌజెస్ పేరప్ చేశాను. అండ్ మీ అందరికీ షేర్ చేద్దామని ఈరోజు వీడియో తీస్తున్నాను. ప్లీజ్ మా ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. శారీస్ చూపిస్తానండి, చూడండి. ఇదిగోండి శారీ, గ్రీన్ శారీ, రెడ్ ఏమో బార్డర్ వచ్చింది. దానికి నేను రెడ్ లేస్ తీసుకున్నాను, కట్ వర్క్ లేస్ తీసుకొని దీనికి స్టిచ్ చేయించాను. చూడండి ఎలా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. శారీ లేస్ వేయక ముందు కన్నా లేస్ వేసాక నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. నిజంగా నాకైతే చాలా బాగా నచ్చింది. చూడండి, ఇదిగోండి దీని బార్డర్ వచ్చేసి ఎలా వస్తుంది. దీనికి కట్ వర్క్ లేస్ ఎలా వేయించాను, ఎలా ఉంది, ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోస్ అన్నీ చూడండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి రెడ్ బ్లౌజ్ తీసుకున్నాను. నేను సేల్ చేసిన వాటిలో మగ్గం వర్క్ బ్లౌజ్ తీసుకున్నాను. చూడండి ఇలా ఉంది. మొత్తం పూస ఇది ముత్యాల వర్క్ వస్తుందండి, చెల్లా వర్క్. దీనికేమో హ్యాండ్స్ ఎలా వచ్చినాయి చూడండి, బాగుంది కదా. దీనికి హ్యాంగింగ్స్ వచ్చినాయి. బ్లౌజ్ స్టిచ్ చేయక ముందు కన్నా స్టిచ్ చేశాక చాలా బాగుందండి. నాకైతే బాగా నచ్చింది. శారీ ప్లస్ లేస్ ప్లస్ ఇది నాకైతే నిజంగా బాగా నచ్చింది. రేపు సండే ఫంక్షన్కి ఆ శారీ వేర్ చేద్దాం అనుకుంటున్నాను. చూడండి నిజంగా ఎక్సలెంట్గా ఉందండి. ఈ శారీకి ఈ బ్లౌజ్ పేర్ చేస్తాను. చూడండి ఎలా, చూసారా చూసారా ఎలా ఉంది.
చూసారా ఎలా ఉంది? కామెంట్ చేయండి ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ చేస్తేనే కదా ఎలా ఉందనేది నాకు తెలుస్తుంది. కాబట్టి ప్లీజ్ మీరు అందరూ కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ శారీ వచ్చేసి మా సిస్టర్దండి, మా అక్కది ఈ శారీ, తంది శారీ. తనదేమో బార్డర్ వచ్చేసి గ్రీన్ వచ్చింది, అందుకే గ్రీన్ లేస్ తీసుకున్నాను. చూడండి నిజంగా ఎక్సలెంట్గా ఉందండి నిజంగా. ఇది మా సిస్టర్దండి. చూడండి వైన్ కలర్కి గ్రీన్ బార్డర్ వచ్చింది. ఇదిగోండి శారీ అంతా ఇలా వస్తుంది, దానికి బార్డర్ వచ్చేసి గ్రీన్ వచ్చింది. దీనికి వచ్చేసి నేను గ్రీన్ లేస్ తెప్పించాను. ఇదిగోండి నిజంగా చాలా బాగుందండి. ఈ లేస్ వచ్చేసి 250 పడింది. ఆ sari lace red colour lace వచ్చేసి 300 పడింది. దీనికి నేను సేల్ చేసిన బ్లౌజెస్లో ఒకటి తీసుకొని స్టిచ్ చేయించాను. ఇదిగోండి ఇలా ఉంది చూడండి. బ్యాక్ నెక్ ఇలా వస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి ఇలా వస్తాయి. సింపుల్ వర్క్ ఇది, ఇందాకటిదేమో హెవీ వర్క్. చూసారా ఎలా ఉందండి? నాకైతే చాలా బాగా నచ్చిందండి నిజంగా. నిజంగా ఎంత అంటే చెప్పలేను అసలు. లేస్ వేశాక శారీ కాస్ట్ ఎక్కువలాగా కనిపిస్తుంది. అసలైతే దాని కాస్ట్ వచ్చేసి 1600, లేస్ వేసాక 2000 అబోవ్ శారీ అంటే నమ్మేస్తారు, అలా ఉంది. నాకైతే బాగా నచ్చింది, అందుకే ఆ విషయాన్ని మీ అందరితో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నాను. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ చేయండి, ప్లీజ్ లైక్ చేయండి. దీనికి వచ్చేసి ఇలా స్టిచ్ చేయించుకున్నాను ఇది. ఓకేనా? ఎలా ఉందో చెప్పండి ప్లీజ్. నా వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సరేనండి, అయితే ఉంటాను, బాయ్.